పెళ్లితంతు ముగిసిన తరువాత మొట్టమొదట వధూవరులకు పంతులు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు ఈ నక్షత్రాన్ని చూపించడం వెనుక ఉన్న రహస్యం ఏంటంటే బ్రహ్మదేవుని కుమార్తె పేరు సంధ్యాదేవి ఈమె మహర్షి ఉపదేశంతో తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకుని ప్రాత సాయంత్ర సంధ్యలతో ఓ స్త్రీ రూపంగా మారింది ఈ మహిళే ఈమె అందానికి ముగ్ధుడైన మహర్షి పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి తిరిగి వచ్చేవరకు ఎదురుచూడమని చెబుతాడు ఇలా ఎన్నో ఏళ్ళూ మహర్షికోసం ఎదురుచూసిన ఆమె అతను వచ్చిన తర్వాత మహర్షిని పెళ్లి చేసుకుంటుంది దీంతో ఈమె పుణ్యశ్రీగా పతివ్రతగా నక్షత్రరూపంలో ఆకాశంలో వెలుగుతుంది పెళ్లైన వరుడు వధువుకు ఈ నక్షత్రాన్ని చూపించడం వల్ల అరుంధతి అంత ఓపిక పాటు కొత్త జంట సంతోషంగా ఉంటారని అలాగే వారి సంసారం సాఫీగా సాగుతుందని పురాణాలు చెబుతున్నాయి